Hi friends, welcome to my channel Varahi P P R world. మనం ఇంట్లో ఏ పండుగ చేసుకున్నా బిర్యానీ అన్నం లేకుండా ఉండలేం కదండి. సో అందుకనే ఈరోజు నేను ఇక్కడ కొంతమంది బిర్యానీ అన్నం అంటారు, కొంతమంది వైట్ రైస్తో చేసిన బిర్యానీ అంటారు, లేదంటే కొంతమంది బగారా అన్నం అంటారు. సో ఏదనుకున్నా పర్లేదు, బట్ అది ఎలా చేయాలి అనేది సింపుల్గా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఇక్కడ పొయ్యి మీద చేస్తున్నాం మేము ఇక్కడ స్పెషల్గా. సో పొయ్యి మీద బగోన్ పెట్టేసి అది వేడైన తర్వాత ముందుగా సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకుంటున్నారండి. ఇక్కడ కలిపిన తర్వాత చాలా బాగా వేయించుకోవాలి మొత్తాన్ని. కంప్లీట్గా మొత్తం వేగిపోయిన తర్వాత మనం పచ్చిమిర్చి చీలికలు ఈ విధంగా పొడుగ్గానే వేసుకోవాలి, బగారన్నంలోకి బాగుంటుంది. సో పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న తర్వాత చాలా శుభ్రంగా ఒకసారి చూపిస్తున్న విధంగానే కలుపుకోవాలి. కలిపిన తర్వాత క్యారెట్ ముక్కల్ని మరియు అదేవిధంగా బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఇష్టం ఉంటే లవంగాలు ఇలా ఏదైనా కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని చూపిస్తున్న విధంగానే నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొత్తిమీర మరియు అదేవిధంగా కరివేపాకు, పుదీనా సరిపడా వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం మిశ్రమాన్ని. ఇక్కడ మేము ప్రకృతికి చేరువలో అంటే చుట్టూ ఈ విధంగా చిన్న చిన్న గడ్డి మరియు మొలకలు చెట్లు ఉన్న దగ్గర, అదేవిధంగా పెద్ద పెద్ద చెట్ల కింద ఈరోజు ఈ విధంగా బగారన్నం చేస్తున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. అక్క వాళ్ళందరూ చేస్తున్నారు, ముఖ్యంగా నేను ఇక్కడ వీడియో తీశాను. సో ఈ విధంగా చెట్ల కింద ప్రకృతి దగ్గర ఇలా ఒక ఫుడ్ ప్రిపేర్ చేయడం చాలా సంతోషంగా అనిపించింది. ఇవన్నీ ఈ విధంగానే చూపిస్తున్నట్టు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ సరిపడా వాటర్ పోసుకోవాలి. యాక్చువల్గా ఒక్క బియ్యానికి ఒకటిన్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది సేమ్ కొలతతోని. లేదా పాత బియ్యం అయి ఉంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మెత్తగా అయిపోతుంది బిర్యానీ. సో అందుకని సరిపడా వాటర్ పోసేసుకోవాలి. మొత్తం మొత్తం వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసి సేమ్ మనం అన్నం ఏ విధంగా అయితే ఉడికించుకొని వండుకుంటామో అదే అదే విధంగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన తర్వాత సేమ్ ఇదే విధంగా మనకు బగారన్నం రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.